జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మా ఆత్మీయ బంధువు, ఆత్మీయ మిత్రుడు, వాసవీయన్ శ్రీ వాసా రాజేంద్ర ప్రసాద్ గుప్తా గారు మన శ్రీ దాచేపల్లి రచనలు అనే పాటల పుస్తకం యొక్క ఆవిష్కరణ సందర్భంగా వీరికి చిరు సత్కారము, ఘన సత్కారము, మెమంటో ఇవ్వడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి. మీ దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు, ప్రముఖ తెలంగాణ రచయిత. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మేడం గారికి ఒక కుంకుమ భరణి ఇవ్వవలసిందిగా ఈ మెమంటో కూడా అందజేస్తూ, మనం ప్రకృతి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనము క్లాత్ బ్యాగులను వాడాలి, ప్లాస్టిక్ కవర్లు వాడొద్దనే దాని మీద మనం అవేర్నెస్ ప్రోగ్రాంలో కూడా, అలాగే మహామట్టి గణేష అనే షార్ట్ ఫిలిం కూడా రిలీజ్ అయిన శుభ సందర్భంలో ఈ చిరు సత్కారం చేయడం జరిగింది. వీరి యొక్క సందేశం ఇవ్వవలసిందిగా ప్రముఖ తెలంగాణ రచయిత దాచేపల్లి దేవేందర్ గుప్తా గారి మీద మీ అభిప్రాయం ఏంటి, మీ సందేశం ఏంటి చెప్పండి.
అన్నగారు, మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది, కొనియాడదగినది. మీ యొక్క సేవ మట్టి గణేష్గా డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా మీరు ఇంకా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. మన వైశ్య జాతి అందరూ దాచేపల్లి సీనన్న రచనని, వారి యొక్క షార్ట్ ఫిల్మ్ని, దేవేందర్ అన్నని ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
సీనన్న కాదు, దేవేందర్ అన్న.
ఇలాంటివి ఇంకా మరిన్ని విజయాలు సాధించాలని, మీరు షార్ట్ ఫిల్మ్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా వాసవి మాత
మహామట్టి గణేష సందర్భం అయిపోయింది. ఇప్పుడు మనం పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇది ప్లాస్టిక్ కవర్లను
ఇంకొక విషయం అండి, మన వైశ్య జాతి అన్నింటిలో ముందుంటుంది. అందుకు అనుగుణంగానే మన దేవేంద్ర గుప్తా గారు పర్యావరణ రక్షణ పరంగా ప్లాస్టిక్ కవర్ను బ్యాన్ చేసి క్లాత్ బ్యాగ్నే వాడాలని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని మన వైశ్య జాతికి, వైశ్య సంఘాలలో కష్టపడుతూ సమాజానికి తిరుగుతూ ప్రతి ఒక్కరికి వీటి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు నేను అభినందిస్తున్నాను.
సమాజానికి.
మీరు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటాను. ఆ వాసవి మాత దీవెనలు ఎల్లప్పుడూ
ఈ సందర్భంగా మరి నా చిన్న విన్నపము మన ఇద్దరిది, మన సమాజంది. ఇప్పుడు తెలంగాణ సర్కారు నిమజ్జన శోభయాత్ర అంటే ఒక 2 రోజులలో నిమజ్జన శోభయాత్ర ఉంటుంది కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా, అందులో ముఖ్యంగా మన జంట నగరాలలో బాలాపూర్, అలాగే చార్మినార్, ఉస్మానియా ఆసుపత్రి, మన మొజంజాహి మార్కెట్, బషీర్బాగు, ట్యాంక్ బండు, ఖైరతాబాద్ ప్రాంతాలలో మూడు హెలికాప్టర్ల ద్వారా పూల వర్షం కురిపించారు. జై బోలో గణేష్ మహారాజ్కి. మీరు కూడా.